హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ప్రజాపాలన అప్లికేషన్కి సంబంధించి ఒక క్లియర్ న్యూస్ అయితే చెప్తాను. మనకి అప్లికేషన్ స్టేటస్ అయితే చూసుకోవచ్చు, అఫీషియల్ వెబ్సైటు ఎలా చూసుకోవాలి, ఎవరికి మాత్రం ఇప్పుడు చూసుకునే అవకాశం దక్కుతుంది ఈ స్టేటస్, ఇలాంటి అంశాలతో కూడుకున్న వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేయడం వల్లనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మనం గమనించుకున్నట్లయితే ప్రజాపాలన అప్లికేషన్ సంబంధించి మనకి అప్లికేషన్ స్టేటస్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎలా చూసుకోవాలి, దీనికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు చూసుకుందాం. ఇక్కడ మనకి ప్రజాపాలన చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి త్రీ టైప్స్ రావడం జరిగింది. ఒకటి హోమ్ అనే ఆప్షన్ ఉంది, ఇక్కడ know your application status, department login ఉంటుంది. సో ఇప్పుడు నో your application స్టేటస్లోకి వెళ్తే మీకు అప్లికేషన్ నెంబర్ అయితే మీ మొబైల్కి ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీ మొబైల్కి మీ అప్లికేషన్ నెంబర్ రావడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ నెంబర్ కొడితే ఇక్కడ వ్యూ స్టేటస్ అనేది మీకు చూపిస్తుంది. సో ఆ అప్లికేషన్ ఏ ఏ స్టేజ్లో ఉంది అంటే మీకు డేటా ఎంట్రీ అయిపోయిందా టోటల్గా అంటే మీకు ఇక్కడ గుర్తుంచుకోండి, మీకు అప్లికేషన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయగానే మీకు ఓటీపీ ఆప్షన్ రావడం జరుగుతుంది. సో ఓటీపీ ఎంటర్ చేస్తేనే వస్తుంది. అట్లా ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఫర్దర్గా ఏదైనా నాకు నెంబర్ తెలిస్తే వాళ్ళ స్టేటస్ ఇక్కడ క్లిక్ చేయగానే స్టేటస్ చూపించదండి. సో అక్కడ నెంబర్ ఎంటర్ చేయగానే అలా అప్లికేషన్ నెంబర్ మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. అక్కడ ఆ నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేయగానే ఓ సెండ్ ఓటీపీ అని ఉంటుంది. ఆ ఓటీపీ వచ్చి ఎంటర్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ ఏ స్టేజ్లో కన్ కంప్లీట్ అయ్యింది, దాంట్లో ఇంకా ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయి, ఇవన్నీ చూపిస్తారు. ప్రజెంట్గా అయితే మనకి తెలంగాణలో ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే ఎంటర్ చేయించడం జరుగుతుంది. సో ఆల్రెడీ మనకి కోటి ముప్పై లక్షల అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. ప్రతి అప్లికేషన్ని ఆ సిస్టంలో డేటా ఎంట్రీ అయితే చేస్తున్నారు. ప్రతిదీ అప్లై అయితే చేయడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క పర్సన్ ఎవరైతే ఇచ్చారో ప్రజాపాలన రేషన్ కార్డు ప్రకారంగా అందులో పూర్తి సమాచారం అయితే చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏ పథకాన్ని ఎవరు అర్హులు అవుతారో గుర్తించి ఆ పథకానికి అక్కడ వాళ్ళకి ఎనేబుల్ ఇస్తారు. కుటుంబంలో ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, మన ఫైవ్ మెంబర్స్లో ఇతనికి రైతు బంధు ఎనేబుల్ ఇక్కడ టిక్ చేస్తారు, ఇతనికి పడిపోతాయి. నెక్స్ట్ ఇతను మహాలక్ష్మికి ఎలిజిబుల్, ఈమెకి టిక్ చేస్తారు, ఎలిజిబుల్ పడిపోతాయి. నెక్స్ట్ ఈమెకి ఉచిత విద్యుత్ సంబంధించి వీళ్ళకి ఎలిజిబుల్ అయితే వీళ్ళకి పడిపోతాయి. ఇట్లా మనకి గ్యాస్ సిలిండర్ ఈ ఈయన కనెక్షన్ ఎవరికైతే కనెక్షన్ కలిగి ఉంటారో ఇతనికి ఉచితంగా ఐదు వందల రూపాయలకి రాబోతుంది అన్నప్పుడు ఇతనికి ఎనేబుల్. ఇట్లా ఒకవేళ కొన్ని ఎనేబుల్ లేని ఉండే అవకాశం కూడా ఉంటుంది. అట్లా వీళ్ళందరికీ ఏ స్కీమ్కి ఎవరు ఎలిజిబుల్లో చూసుకొని ఈ టోటల్గా ఈ అప్లికేషన్లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే అప్లికేషన్ నెంబర్ రాగానే వెళ్ళేసి మీరు స్టేటస్ చూసుకోవచ్చు. అందరికీ రాదు ఇప్పుడైతే అప్లికేషన్ స్టేటస్ అనేవి, కొంతమందికి మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరికైతే మెసేజ్ వస్తున్నాయో సో వారికి మాత్రమే నెంబర్స్ వస్తాయి. ఆ నెంబర్స్ ఆన్లైన్లో మీరు చూసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే న్యూస్. మన ఛానల్ చూసే వారికి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.